నమస్తే, నేను మీ సతీష్. జగన్ సభల్లో సిబిఐ నిందితుడు. మరి ఎవరా సిబిఐ నిందితుడు అంటే Mani Annapureddy. ఏదైతే గతంలో న్యాయవాదుల్ని న్యాయమూర్తుల్ని దూషిస్తూ సామాజిక మాధ్యమాల్లో అభ్యంతరకరమైనటువంటి పోస్టులు పెట్టాడు, దానికి సంబంధించి సీనియర్ న్యాయవాది వివి లక్ష్మీనారాయణ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక కేసు కూడా ఫైల్ చేశారు. దాన్ని ఆ రోజున ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా సుమోటోగా తీసుకుంది. ఆ కేసులో న్యాయవాదుల్ని న్యాయమూర్తుల్ని దూషించినటువంటి కేసులో A2గా అంటే రెండో నిందితుడిగా పేర్కొన్నటువంటి Mani Annapureddy అనేటువంటి వ్యక్తిని A2గా అంటే రెండో నిందితుడిగా పేర్కొంటూ న్యాయస్థానం ఆ రోజున ఆయన్ని అదుపులోకి తీసుకోవాలి, ఆయన పైన చర్యలు తీసుకోవాలి అంటూ సిబిఐకే ఈ కేసును అప్పగించినటువంటి పరిస్థితి. ఆ రోజున ఆదేశాలు, స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా జారీ చేసింది. అయితే ఈ ఘటన జరిగి దాదాపు 2 ఏళ్ళు అయింది. ఏదైతే మనకు తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అంటూ ఒక అంశాన్ని తీసుకొచ్చారు. ఆ తర్వాత ఆ అంశం పైన న్యాయస్థానాల్లో కొంచెం వ్యతిరేకమైనటువంటి తీర్పు, అది ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తీర్పు వ్యతిరేకంగా వచ్చింది. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి తన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉన్నాడో అలాంటి అంశాల్లో కూడా జగన్ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి ఒక చంపపెట్టుగా న్యాయస్థానాల నుంచి వ్యతిరేకమైనటువంటి తీర్పులు వచ్చినాయి. అలాంటి సందర్భాల్లో ఈ Mani Annapureddy అనేటువంటి వ్యక్తి న్యాయమూర్తులపైన, న్యాయవాదులపైన, న్యాయస్థానాలపైన కూడా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, అభ్యంతరకరమైనటువంటి పోస్టులు సోషల్ మీడియాలో పెట్టడం, వాటి ద్వారా వాళ్ళ గౌరవానికి, వాళ్ళకు ఉండేటువంటి ప్రతిష్టకి భంగం వాటిల్లే విధంగా ఆయన పోస్టులు కూడా ఉన్నాయి. ఇదే అంశాన్ని న్యాయవాది వివి లక్ష్మీనారాయణ గారు హైకోర్టు దృష్టికి తీసుకెళ్తే హైకోర్టు కూడా దీన్ని పరిశీలించింది. ఎస్, ఇందులో వాస్తవం ఉంది అని చెప్పి న్యాయస్థానాలకు ఉన్నటువంటి ప్రతిష్టను దిగజార్చే విధంగా ఎవ్వరూ అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. ముఖ్యంగా న్యాయమూర్తులపైన, న్యాయవాదులపైన, న్యాయస్థానాలపైన ఎవరైనా ఏదైనా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే వాళ్ళపైన ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉంటాయి అంటూ న్యాయస్థానం ఆ రోజున ఇతన్ని Mani Annapureddy అనేటువంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలి అంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. అయితే దీనిపైన మరికొద్ది రోజుల తర్వాత ఆ రోజున సిబిఐ అయితే అంగీకరించింది, కానీ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఈ అంశం విచారణకు వచ్చేటువంటి సమయానికి న్యాయస్థానం సిబిఐని ప్రశ్నించింది. ఏం చర్యలు తీసుకున్నారు మరి వీటిపైన అంటే ఆ రోజున సిబిఐ చెప్పినటువంటి మాట ఏమిటి, ఆయన విదేశాల్లో ఉంటున్నాడు, ఇక్కడ లేడు, అమెరికాలోని డల్లాస్లో ఉంటున్నాడు ఆయన, కాబట్టి ఆయన్ని మేము అరెస్ట్ చేయలేకపోయాం అంటే మరి ఆ రోజున న్యాయస్థానం కూడా అడిగింది, ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు, మరి దేశం దాటి వెళ్ళిపోయారని చెప్పేసి అని నేరస్తుల్ని నిందితుల్ని వదిలేస్తారా అంటే లేదు లేదు, ఇంటర్పోల్ తోటి కూడా మేము సంప్రదింపులు జరుపుతున్నాం, ఇంటర్పోల్ తోటి సంప్రదింపులు జరిపి ఆయన్ని అరెస్టు చేసేందుకు మేము రంగం సిద్ధం చేస్తామంటూ ఆ రోజు న్యాయస్థానానికి వివరించినటువంటి పరిస్థితి. అయితే ఈ ఘటన జరిగి దాదాపు 2 ఏళ్లు గడుస్తూ ఉంది, కానీ ఇప్పటి వరకు కూడా Mani Annapureddy పైన ఏ రకమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఇంకో పక్కన చూస్తే కరెక్ట్గా ఏడాది ఏడాదిన్నర క్రితము జగన్మోహన్ రెడ్డి అమెరికా వెళ్ళాడు, డల్లాస్ వెళ్ళాడు కదా, అప్పుడు ఇదిగో జగన్మోహన్ రెడ్డితో కలిసి దిగినటువంటి పరిస్థితి. ఇదే ఉదాహరిస్తూ ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి పక్కన ఎవరుంటారండి?
ఎవరైనా కూడా దేశానికి పనికొచ్చేవాళ్ళు లేదంటే గనక స్వతంత్ర సమరయోధులు వీళ్ళుంటారా? కాదు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉండేటువంటి వాళ్ళంతా ఎవరు? హంతకులు, నేరస్తులు, గూండాలు, గంజాయి వ్యాపారం చేసేవాళ్ళు, వీళ్ళే కదా ఉండేది. చూస్తూనే ఉన్నాం కదా. ఆల్రెడీ షర్మిల గారు, సునీతారెడ్డి గారు చెప్తా ఉన్నారు, వివేకానంద రెడ్డి గారిని చంపిన హంతకుడు ఎవరు అంటే అవినాష్ రెడ్డి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలే చెప్తా ఉన్నారు. అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపినటువంటి అనంతబాబు ఎమ్మెల్సీ, ఆయన్ని జగన్మోహన్ రెడ్డి పక్కనే పెట్టుకుని తిప్పుతా ఉన్నాడు. అలాగే ఈ రోజున చూస్తే ఈ విధంగా ఏదైతే న్యాయవాదుల్ని న్యాయమూర్తుల్ని దూషించినటువంటి కేసులో రెండో నిందితుడు మణి అన్నపరెడ్డి, ఈ మణి అన్నపరెడ్డి లాంటి నిందితుడిని జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టుకుని తిప్పుతూ ఉంటాడు, వాళ్ళతోటి ఫోటోలు దిగుతూ ఉంటాడు. ఈ రోజున ఇప్పటికీ రెండేళ్ళు అయినా కూడా ఈయన పైన ఎటువంటి చర్యలు లేవు. అయితే ఇప్పుడు ఈయన ఉదంతం ఎందుకు మళ్ళీ తెరపైకి వచ్చింది అంటే, ఈ మణి అన్నపరెడ్డి గడిచిన రెండేళ్లగా కూడా కలుగులో ఎలక దాక్కున్నట్లుగా విదేశాల్లో ఉండి భారతదేశానికి స్వదేశానికి రాలేక, సొంత ప్రాంతానికి రాలేక బిక్కు బిక్కుమంటూ భయపడుతున్నటువంటి వ్యక్తి ఈ రోజున ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్లో దర్శనమిచ్చాడు. ఇది అందరినీ కూడా షాకింగ్కి గురి చేస్తున్నటువంటి అంశం. మరి ఆంధ్రప్రదేశ్లో కనిపించాడు అంటే ఎక్కడ కనిపించాడు, ఏ విధంగా కనిపించాడు అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది మనం ఇందాక చూసినటువంటి ఫోటోలో మణి అన్నపురెడ్డి గతంలో ఉండేటువంటి ఫోటో ఈ విధంగా ఉండేవాడు. ఈ విధంగా ఉన్నటువంటి మణి అన్నపురెడ్డి ఏదైతే తన పైన కేసు నమోదైందో మరి దానిపైన సిబిఐ, ఇంటర్పోల్ కూడా ఈ రోజున ఆయన పైన నిఘా పెట్టున్నాయి. మరి ఇంటర్పోల్ పెట్టున్నప్పుడు, నిఘా పెట్టున్నప్పుడు ఆయన మరి దేశం విడిచి ఎలాగ రాగలడు? అమెరికా నుంచి ఇండియాకి ఎలా రాగలడు? ఇది ఆశ్చర్యానికి గురి చేస్తున్నటువంటి అంశం. మరి ఇండియాకి రావడమే కాదు, నేరుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి ఈ మణి అన్నపురెడ్డి, ఈ నిందితుడు ఎక్కడ దర్శనమిచ్చాడు తెలుసా? ఎక్కడో కూడా కాదు, ఇదిగోండి, ఇది చూస్తున్నాం కదా, ఏమిటిది? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోసం, ఎన్నికల ప్రచారం కోసం నిర్వహించినటువంటి సిద్ధం సభలు ఉన్నాయో ఆ సిద్ధం సభల్లో లేడీస్ మోడల్స్ ఇవి ర్యాంప్ వాక్ చేస్తూ ఉంటారే, అట్లాగా జగన్మోహన్ రెడ్డి ర్యాంప్ వాక్ చేయించుకోవడానికని వేయించుకున్న ర్యాంప్ ఇది. ఆ ర్యాంప్ దగ్గర ఫోటో దిగుతా ఉన్నాడు ఈ వ్యక్తి. ఫోటో దిగి ఆ ర్యాంప్ దగ్గరికి అంత ఈజీగా వెళ్ళగలుగుతారా? పోలీసులు రాణిస్తారా? జగన్మోహన్ రెడ్డికి ఎంతో దగ్గర వ్యక్తి అయితేనే కదా ఆ ర్యాంప్ దాకా వెళ్ళగలడు. స్టేజ్ పాస్ తోటి ఆయన, ఇదిగో పాస్ కూడా మెళ్ళో ఉంది, స్టేజ్ పాస్ తోటి, డయాస్ పాస్ తోటి ఆయన డయాస్ ఎక్కాడు, ఆ ర్యాంప్ దగ్గర ఫోటో దిగాడు. అయితే ఈ రోజున నేరుగా జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్నటువంటి సభలకే మణి అన్నపురెడ్డి వచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కన ఎన్నికల ప్రచారాల్లో తిరుగుతూ ఉన్నాడు. అది కూడా ఏమిటి? మారువేషం. గతంలో ఈ విధంగా ఉన్నటువంటి వ్యక్తి, ఇలా ఉండేటువంటి వ్యక్తి ఈ రోజున తన పైన కేసులు ఉన్నాయి, తాను వస్తే సిబిఐ అరెస్ట్ చేస్తుంది, బొక్కలో దోస్తుంది కాబట్టి పేరు మార్చుకుని, వేషం మార్చుకుని, దొంగ పాస్పోర్ట్లు చేయించుకుని, ఇంటర్పోల్ కళ్ళు కప్పి, సిబిఐ కళ్ళు కప్పి భారతదేశానికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పక్కన ఆయనతో పాటు ఎన్నికల ప్రచారంలో తిరుగుతూ ఉన్నాడు. ఈయనతో పాటే కాదు, జగన్మోహన్ రెడ్డితో పాటే కాదు, విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డిలతో కలిపి దిగినటువంటి ఫోటోలను కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకుని ఇప్పుడు ఆ ఫోటోలు కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఈ విధంగా మణి అన్నెపురెడ్డి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఈ రోజున జగన్మోహన్ రెడ్డితో కలిసి తిరుగుతూ ఉన్నాడు. ఇది మాత్రం అందరినీ ఒక్కసారిగా షాక్కి గురి చేసినటువంటి పరిస్థితి. అదే సమయంలో ఈ అంశం పెను వివాదాస్పదం అవుతా ఉంది. కారణం ఏమిటి అంటే, అసలు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే, సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పోస్ట్ పెడితేనే పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడో శ్రీకాకుళంలో ఉంటే విజయవాడ నుంచి పోలీసులు రాత్రి రాత్రి వెళ్ళిపోయి 50 మంది 100 మంది సిఐడి పోలీసులు వెళ్ళిపోయి అతన్ని అరెస్ట్ చేసి తీసుకొస్తారు సామాన్యుణ్ణి. లేదు ఎక్కడో కర్నూలులోనో అనంతపురంలోనో లేదు ఇంకెక్కడో హిందూపూర్లోనో ఎవరైనా జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన ప్రభుత్వానికి కానీ వ్యతిరేకంగా చిన్న పోస్ట్ పెడితే అరెస్ట్ చేసి తీసుకొచ్చేస్తారు. అదీ కాకుండా రఘురామకృష్ణంరాజు గారు మనం చూసాం కదా, ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డికి కొంచెం వ్యతిరేకంగా మాట్లాడారని చెప్పి ఒక ఎంపీ, ప్రస్తుతం ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని కూడా రాత్రికి రాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చి థర్డ్ డిగ్రీ ఆయన మీద ప్రయోగించారు. ఒక ఎంపీ, సొంత పార్టీ ఎంపీ అన్నటువంటి కనికరం కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో వాళ్ళని వేధించాడో చూసాం. అదీ కాకుండా రఘురామకృష్ణంరాజు గారి పైన ఏకంగా దేశద్రోహం, రాజద్రోహం కేసు పెట్టించారు. మరి ఇన్ని కేసులు పెట్టి ఇంతమందిని వేధించినటువంటి జగన్మోహన్ రెడ్డి పోలీసులు ఈ రోజున మణి అన్నపురెడ్డి నేరుగా న్యాయస్థానాల్ని, న్యాయమూర్తుల్ని, న్యాయవాదుల్ని అవమానించే విధంగా, వాళ్ళ ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా వాళ్ళ పైన అభ్యంతరకరమైనటువంటి పోస్టులు పెట్టి ఈ రోజున న్యాయస్థానమే దాన్ని సుమోటోగా తీసుకున్న ఆ కేసుని అతని పైన చర్యలు తీసుకోవాలి అంటూ ఆదేశాలు జారీ చేస్తే, మరి అతను వచ్చి నేరుగా జగన్మోహన్ రెడ్డి పక్కన తిరుగుతూ ఉంటే మరి చర్యలు తీసుకోవట్లేదు ఎందుకు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఏదైతే మణి అన్నపురెడ్డి ఈ రోజున శివ అన్నపురెడ్డి అనేటువంటి పేరు మార్చుకుని, తన వేషాన్ని మార్చుకుని, దొంగ పాస్పోర్ట్ తోటి ఏదైతే ఇంటర్పోల్ కళ్ళు కూడా కప్పి, సిబిఐ కళ్ళు కప్పి ఈ రోజున భారతదేశానికి వచ్చాడు. డల్లాస్ నుంచి వచ్చి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పక్కన తిరుగుతూ ఉన్నాడు. ఈ అంశాన్ని ఏదైతే గతంలో ఇదే అంశం పైన, అంటే ఆయన న్యాయవాదుల్ని, న్యాయమూర్తుల్ని దూషించినటువంటి అంశంలో కేసు ఫైల్ చేశారో సీనియర్ న్యాయవాది వివి లక్ష్మీనారాయణ ఈ రోజున మళ్ళీ ఏదైతే పేపర్లో వచ్చినటువంటి ఈ క్లిప్పింగ్స్, ఈ ఆధారాలను పెట్టి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దృష్టికైతే గనక ఈ కేసును తీసుకెళ్లబోతా ఉన్నారు. మణి అన్నపురెడ్డి ఈ రోజున ఇంత విచ్చలవిడిగా చర్యలు తీసుకోవాలి అంటూ హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన సిబిఐ ఆయన పట్ల వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ, పోలీసులు ఆయన పైన చర్యలు తీసుకోకపోవడాన్ని కానీ ప్రస్తావిస్తూ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో అయితే గనక ఒక పిటిషన్ దాఖలు చేశారు. వెంటనే సిబిఐకి మార్గదర్శకాలు ఇవ్వాలి. ఏదైతే గతంలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయో న్యాయస్థానాల్ని, న్యాయమూర్తుల్ని, న్యాయవాదుల్ని ఎక్కడా దూషించకూడదు, వాళ్ళ ప్రతిష్టకు భంగం వాటిల్లేలాగా ఎక్కడా ఎలాంటి పోస్టులు కూడా పెట్టకూడదు, వాళ్ళపైన అలాంటి వ్యాఖ్యలు చేయకూడదు అని చెప్పేసి అని సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి. అయినా కూడా వైసీపీలో ఉన్నటువంటి బరి తెగింపుగాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తూ ఉంటారు? దానికి ఉదాహరణ వీడే కదా మణి అన్నపురెడ్డి. ఈ రకమైనటువంటి వ్యక్తులు, సంఘ విద్రోహక శక్తుల్లాగా ఉన్నటువంటి వ్యక్తులు ఈ రోజున ఇంత విచ్చలవిడిగా వచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కన తిరుగుతూ ఉంటే మరి పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? సిబిఐ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? దీనిపైన న్యాయస్థానం ఖచ్చితంగా దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. న్యాయస్థానం వెంటనే ఈ అంశం పైన దృష్టి సారించి మణి అన్నపురెడ్డిని వెంటనే అరెస్ట్ చేయించే దిశగా మార్గదర్శకాలు ఇవ్వాలి, ఆదేశాలు జారీ చేయాలి అంటూ కూడా వివి లక్ష్మీనారాయణ గారు అయితే కనుక మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దృష్టికి ఈ అంశాన్ని పూర్తిగా ఆధారాలతో, అంటే పేపర్లో వచ్చినటువంటి క్లిప్పింగ్స్తో కలిపి హైకోర్టును అయితే కనుక ఆశ్రయించినటువంటి పరిస్థితి. మరి గతంలోనే న్యాయస్థానం ఏదైతే ఈ అంశంలో సుమోటోగా కేసు తీసుకుంది కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మణి అన్నపురెడ్డిని అరెస్ట్ చేసే దిశగా, అంటే ఆయన్ని అదుపులోకి తీసుకునే విధంగా, ఆయన పైన చర్యలు తీసుకునే విధంగా ఖచ్చితంగా ఆదేశాలు అయితే జారీ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ క్రమంలోనే, ఎందుకంటే మణి అన్నపురెడ్డి ఒక్కడే కాదు, చాలామంది ఉన్నారు. ఉదాహరణకి పంచు ప్రభాకర్ అని చెప్పేసి అతని పైన అయితే గనక గతంలోనే ఆంధ్రప్రదేశ్ high court red corner notice issue చేసింది. అప్పటి నుంచి కలుగులో ఎలక దాక్కున్నట్టుగా ఎక్కడో విదేశాల్లో దాక్కుని కేవలం సోషల్ మీడియాలో, యూట్యూబ్లో వీడియోలు చేసి పెడతా ఉంటాడు. ఆ విధంగా అతనికి కూడా ఉచ్చం నీచం మానం అభిమానం ఏమీ లేనట్లుగా మహిళలను లేదు, దళితులను లేదు, న్యాయస్థానాలు లేవు, న్యాయమూర్తులు లేవు, ప్రతిపక్ష పార్టీ నాయకులు లేవు, మాజీ ముఖ్యమంత్రులను లేదు, మాజీ మంత్రులను లేరు. కేవలం జగన్మోహన్ రెడ్డి పాదరసం తాగుతూ వాటికి ఎంతగానో అదొక అమృతంలాగా ఫీల్ అయిపోయి జగన్మోహన్ రెడ్డికి బాజాలు కొట్టడం ఒక్కటే పనిగా పెట్టుకున్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా నిజంగా సమాజానికి చీడ పురుగులు లాంటి వాళ్ళు, సంఘ విద్రోహక శక్తులు లాంటి వాళ్ళు. కాబట్టి ఇలాంటి వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా కనిపిస్తూ ఉంది అని చెప్పేసి అని ప్రజాస్వామ్యవాదులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఖచ్చితంగా న్యాయస్థానం కూడా ఆ దిశగా ఆదేశాలు ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.